హాయ్ అండి. వదినలు అయితే ఈ మధ్య నేను ఇంటికి రాలేదు కదా, ఏవేవో మొక్కలు ఉన్నాయట. నేను వెళ్ళి ఇప్పుడు చెక్ చేస్తాను. మీరు రండి చూద్దరు కానీ మీకు ఏవి ఇష్టమో అవి అడగండి, నేను పంపించేస్తాను కొరియర్లో. ఎక్కిపోయామండి, ఎక్కిపోయాము, మేడ ఎక్కిపోయాము. ఇద్దరు తోటికోడలు డాబాల మీద ఏటున్నాయో చూసేస్తున్నాము. సుజిత, రెండు పూలు ఉన్నాయి అన్న, నాకు ఇచ్చి నేను చూపిస్తాను అంతే. ఇది సన్నజాజుల మొక్క కదా. రా అన్న, అన్నరా. నొక్కేసా, నొక్కేసా. ఇగో, ఇదిగోండి సన్నజాజుల చెట్టు. నేను ఈ పువ్వులు నాకు చాలా ఇష్టం కదా, పువ్వులు వస్తే తీసుకుంటాను అనుకున్నాను, కానీ ఇంకా పువ్వులు రావట్లేదు. ఇంకా తమలపాకులు, తమలపాకులు.
చామంతి అంటూ. బాబా, పర్లేదు.
అన్న రా, అలా చూపిస్తాం రా. ఎవరు దిష్టి వేయకండి, వదిన నాకు కొట్టేస్తారు. వావ్, చామంతి. మంచి మంచి చామంతి మీకు చూపిస్తాను రండి. చూసారా వైట్ చామంతి? దీంట్లో అంట్లు లేవా వదిన? మాకు ఇచ్చేసావు ఇందులోనే కదా. ఓహో, ఇదేం చామంతి? ఎన్ని రోజులు అయిపోయింది? 1 మంత్ అయిపోయింది. 1 మంత్ కదా, 2 మంత్ అయిపోయింది వీళ్ళు డాబా ఎక్కి. పూలు వీళ్ళు చాలు, తల్లి కూతురు పూలు బోల్డు. పొడవు జుత్తులు అందులో రెండు ఆకులు వేసేసి పట్టిస్తే అయిపోద్ది. రండి రండి, మీకు మళ్ళీ మంచి చామంతి చూపిస్తా. చూసారా, చూసారా, చూసారా? ఇద్దరు తోటికోడలు మేడ మధ్యలో ఎట్టుకున్నారు, ఎవరు దిష్టి పడకూడదు అనేసి. చూసారా? ఎవరు అడగకండి, దీంట్లో అయితే మొక్కలు ఎక్స్ట్రా లేవు. ఇది ఒకటే మొక్క. ఇది వదిన చాలాసార్లు ఇచ్చింది. ఇది ఈ కాశీబంతి మా అందరికి. కాశీబంతి అంటాం. ఇది చాలా బాగుంటది. ఒక్కొక్కటి పెట్టాలి, లుక్ వస్తది. వదిన, వంకాయలు వస్తున్నాయి. ఓ, వంకాయలు కూడా. మా అండమాన్లో అయితే చాలా రేట్లు, 150 ఒక కేజీ, 200. కాబట్టి అన్ని నాటుకుంది వదిన. ఇవి హైబ్రిడ్ ఇవే వదిన బంతి. అన్న వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న చెట్ల పువ్వులు వస్తున్నాయి. వదిన ఇప్పుడు తెస్తాను అనుకున్నాను, మా ఇంటి దగ్గర టమాటా మొక్కలు ఉన్నాయి, మర్చిపోయానా. రండి రండి రండి, ఇంకా చూపిస్తుంది. ఇదిగో లోబియాలు, వదిన, లోబియాలు.
చామంతి అంట్లు బాగా.
వదిన, లోబియాలు, లోబియాలు చూడండి, లోబియాలు. ఇవి నాలుగైదు అయితే చాలు, అల్లం వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు.
నాది అలాగ వచ్చింది, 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 వచ్చింది.
వచ్చింది. చిక్కుడుకాయ, చిక్కుడు పాదు, చిక్కుడు పాదు, చిక్కుడు పాదు. ఇది అప్పుడు మా చిన్నప్పుడు మా తాతయ్య ఇంట్లో ఉండేది ఈ పాదు, పెద్ద పాదు. ఎక్కువ అయ్యేవి చిక్కుడుకాయలు, బల్ల చిక్కుడుకాయలు.
కూడా
వదిన, బల్ల చిక్కుడు వదిన ఇది. ఇది అప్పుడు మా తాతయ్య ఇంటి దగ్గర అయితే ఉండేది, ఫుల్గా అయ్యేవి బల్ల చిక్కుడు.
ఇంకా బో ఎడాలి ఇంకా.
వదిన తీవా లోబియాలు? తీసే, పెద్ద పెద్దవి ఉన్నాయి.
నీళ్ళే లేదు.
తీసేద్దామా?
ఇవన్నీ కదా, ఎదగని.
తీసేస్తున్నాను. ఇదిగో ఈ సైడ్ కూడా వస్తుంది.
మూడు. ఒక పచ్చిమిరపకాయ చెట్టు కూడా ఉంది. ఒక్క చెట్టుకి ఒకటే ఉంది అది పచ్చిమిర్చి. మళ్ళీ మొగ్గలు వదిన అన్ని మొక్కలు ఉంచుతున్నారు, ఏది లేదనుకుంటా.
ఎంత డబ్బాలు కూడా వదలలేదు.
గులాబీ గులాబీ గులాబీలు చూడండి, గుత్తు గులాబీ గుత్తు గులాబీ.
లోబి ఆడ
లోపల ఇంకెక్కడ ఉంది వదినా?
వద్దు అది కాదు, అది ఏడు కూడా నువ్వు చేపెట్టిన కాడ కూడా ఆడ ఉంది. అదే మూత పెట్టాడు చెయ్యి. అదే
ఇక్కడ ఓహోహో వదిన బోల్డ్, వదిన బోల్డ్. అన్నకు రెండు, నీకు రెండు, శిరీషకు ఒకటి.
అదేంటి చిన్న పువ్వు పోదా?
అవద్దాడ
ఇగోండి 5 బోల్డ్ కదా వాళ్ళకి బోల్డ్.
ఇక్కడ పోదా
ఇంకెక్కడ ఉంది?
చేపెట్టు.
అవలేదా?
అవింది
లేతగా ఉంది.
ఇంకా అవుతుంది ఉంచన్నా
అవింది అవింది
ఉన్నాను సరిపోయిందిలే. మీ ముగ్గురికి రెండేసి, నేను ఒకటన్నాను, శిరీషకు రెండేసి.
కిందకి ఎలా?
చూడండి ఎంత తాజాగా. మనము బయట కొనుక్కున్నవి అంత టేస్టీ ఉండదు. ఇంటి దగ్గర అయితే దేశీ అంటారు కదా కూరగాయలు, టేస్టీ కొంచెమైనా టేస్టీగా ఉంటాయి.
నాకు కూడా కొంచెం కొంచెం వేసుకో.
నాకు కూడా కొంచెం కొంచెం అయితే తీయగా ఉంటాయి. సుజిత మేడ మీద ఉన్నాయి.
దాటు ఆ నుంచి అటు అటు.
డబ్బాలు కూడా వదలలేదు.
సుజిత వంక తిడతా, సుజిత ఎవరు దిష్టి చేశారంటే మాకు ఇచ్చింది ఈ పువ్వులు ఒక్కొక్కటి దండేసి ఇచ్చింది. కానీ ఈ కింద ఇదంతా అయిపోతుంది. తాజాగా ఉంటుంది, బాగుంటుంది, గ్రీన్ గ్రీన్ బాగుంటుంది. ఓ అన్న, అందుకే మా ఇంటికి పువ్వులు తారీలు ఇలా పువ్వులు వచ్చేస్తున్నాయి దేవుడికండి, బోల్డ్ పూలు వస్తున్నాయి. అందుకే మా ఇంటికి రారు. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఫుల్ పూలు అవుతాయి కదా, మందార పువ్వులన్నీ వచ్చేవాళ్ళు దేవుడికి పెట్టడానికి. రావట్లేదు. గులాబీ ఉంది, ఒక్క కలరే గులాబీ ఉందా? ఇది మామూలు గులాబీ అన్నా, ఇదొకటి హైబ్రిడ్ కాదు. పచ్చిమిర్చి ఇవి ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఇంకెక్కువ ఉండట్లేదు, కావనేసి వచ్చేసి. ఎరుపు, ఇదిగో ఎరుపు బెండ చెట్లట ఇవి, చూసారా?
నాకు తెలియదు బాబీ.
రావాలి మొక్కలు మొదలు కూడా నువ్వు చేస్తా ఉండాలి వదిన.
ఇవి ఎరుపు బెండ చెట్లు. నెక్స్ట్ ఆనపాదు,
టైం పాస్ ఖాళీ ఉన్నప్పుడు పూలు చేస్తా ఉంటుంది.
కానీ బాగా వచ్చింది, కానీ ఎందుకు వాడిపోతుంది. పసుపు వచ్చింది పత్తిలు,
పోటీ పోటీ మంచి బాగా
కాయ వచ్చింది, కాయలు వచ్చాయి కానీ వాడిపోతుంది, ఏంటయిందో.
రా వస్తావా?
రెండు ఆనపపాదులు వచ్చున్నాయి.
అది పండగకి వస్తాయి పూలు.
ఇంకా ఇడితే మళ్ళీ అన్ని ఇడిచిపోవాలి.
చూసారా? వెనక్కి అయితే మొత్తం జంగిలి, ఆ లోపలికి అడవి, అడవి అంటారు. ఈ అడవి వెనకాల ములగ చెట్లు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి. వెళ్ళి తీయాలనుకుంటున్నాం కానీ ఎవరైనా చూసి తంతారనేసి వెళ్ళట్లేదు మేమైతే. అక్కడ ఎవరు లేరు, కానీ ఒకవేళ దొరకపోతే తంతారు కదా, అందుకే వెళ్ళట్లే. ఈ చెట్టు వెనకాల ఉన్నది పెద్ద చెట్టు.
పాన్పతి మాత్రం ఇప్పుడు చిన్నగా ఎదగట్లేదు.
అగోటన్న, అగోటి కనిపించట్లేదు. అదిగోటండి లోపల, అదిగో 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 లోపల ఉన్నాయి. వెళ్ళడానికి ఉంది అవకాశం కానీ వెళ్ళము, ఎందుకు వేస్ట్గా.